ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్షను అయితే విరమించారు. అయితే మొత్తానికైనా అయితే మాత్రం విజయవాడ చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ జంతర్ మంతర్ వద్ద దీక్ష చేస్తున్న సమయంలోనే అక్కడ ఉన్నటువంటి సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అయితే ఆయనకి మద్దతు ప్రకటించారు. ఏపీలో జరుగుతున్నటువంటి హత్య రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వాటిపైనే ఆయన ఫోకస్ పెట్టారు. దాన్ని ఏ విధంగా రాజకీయం చేయాలనే అంశాలపై ఢిల్లీలో అయితే మాత్రం ఒకరోజు జంతర్ మంతర్ దీక్ష చేపట్టారు. అక్కడ అయితే దాన్ని ఫోటో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి అలాగే ఎగ్జిబిషన్ అయితే హత్య రాజకీయాలపై ఫోటో ఎగ్జిబిషన్ చేశారు. మొత్తానికి వివిధ పార్టీల నుంచి అయితే వచ్చారు. అయితే దీనిపై ఆయన అయితే హాట్ కామెంట్ చేశారు కొన్ని. అంటే నన్ను టార్గెట్గా చేసి నన్ను చంపాలనుకుంటే చంపేయండి, కానీ సామాన్య కార్యకర్తలను మాత్రం టార్గెట్ చేయొద్దని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక ఆవేశపూర్వకంగా ఒక మాట్లాడినటువంటి అంశాలు అయితే హాట్ టాపిక్గా మారాయి. మరోపక్క అక్కడ జరిగినటువంటి ఆ జంతర్ మంతర్ జరిగినటువంటి దీక్షపై అయితే మాత్రం కొన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పార్టీ చెందినటువంటి నాయకులు అయితే మాత్రం కొన్ని ఆరోపణలు కూడా చేయడం జరిగింది. ఏంటంటే ఆ ఇండియా కూటమిలో చేరటం కోసం జగన్ చేసినటువంటి ప్రయత్నంగా వాళ్ళైతే అభివర్ణించడం జరిగింది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో చేసినటువంటి జంతర్ మంతర్ దీక్ష ఏదైతే ఉందో హత్యా రాజకీయాలపై శాసనసభలో మాట్లాడదాం రండి అని చెప్పేసి ఒక పక్క తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కూడా మాట్లాడుతున్నటువంటి అంశం. మరో పక్క జంతర్ మంతర్లో జరిగినటువంటి దీక్షపై వైసీపీకి అటు లాభించిందా, మరో పక్క దేశం దృష్టికి తీసుకెళ్ళాం, మరో పక్క కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాం, ఢిల్లీలో అన్ని రాజకీయ పక్షాలు కూడా మాకు సపోర్ట్ చేశాయని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ దీక్షను ద్వారా ఏ విధంగా మెసేజ్ లేకపోతే ఏ విధంగా వైసీపీకి మైలేజ్ వచ్చిందండి మనం రానున్న రోజుల్లో తేలనుంది.